గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. ఏపీలో ఎలక్షన్స్ దగ్గర పడుతుండటంతో రాజకీయాల్లో ప్రచారం ఊపందుకుంది. అయితే ఒకవైపు చంద్రబాబు నాయుడు గారేమో ప్రజాగళం పేరుతో, మరోవైపు జగన్ గారు మేమంతా సిద్ధం పేరుతో సభలు నిర్వహిస్తున్నారు. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
రాజకీయాలు వేడివేడిగా జరుగుతున్నాయి ఏపీలో. సో ఒకవైపు ఏమో చంద్రబాబు గారు ప్రజాగళం పేరుతో స్టార్ట్ చేసేసారు, ప్రచారం మొదలు పెట్టేశారు. ఇంకొక వైపు మేమంతా సిద్ధం పేరుతో జగన్ గారు. సో అంటే పోటాపోటీగా జరుగుతున్నాయి సభలు, మీటింగ్లు అన్నీ. సో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? నెక్స్ట్ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? ప్రచారం ఎలా జరగబోతుంది?
2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించిన కోడ్ విడుదలైన తర్వాత, అంటే ఎన్నికల షెడ్యూల్ ప్రకటన జరిగిన తర్వాత, ఇప్పుడు అధికార ప్రతిపక్ష పార్టీలు వారి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించినాయి.
ఎస్.
అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధం అనే పేరుతోటి బహిరంగ సభలు ఉదయం పూట ఇంతకుముందే చూశాను నేను, ఎర్రగుంట్ల అనుకుంటా ఊరి పేరు అది, అక్కడ ఇంటరాక్షన్ ప్రోగ్రాం నడుస్తూ ఉంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళం పేరిట సభల నిర్వహణ జరుగుతూ ఉన్నాయి.
ఎస్.
అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఎన్నికల కోడ్ విడుదలైన తర్వాత ఇప్పుడు ఈ సభలో దానికి ఒక పేరు పెట్టారు. కానీ రాష్ట్ర రాజకీయంలో పార్టీలు ప్రజలకు చేరువ కావడం ఈరోజే మొదలుగాల.
ఓకే.
మీరు ఒకసారి గమనించుకుంటే 2022 మేలో జరిగిన తెలుగుదేశం పార్టీ మహానాడు దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు చాలా కార్యక్రమాలతోటి ఆయన నిత్యం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూనే ఉన్నారు.
ఓకే.
అంటే ఒక రకంగా ఒంగోలు మహానాడు ఒక టర్నింగ్ పాయింట్ లాగా. ఎందుకంటే 2020, 21 2 సంవత్సరాలు కూడా కరోనా కారణంగా, కోవిడ్ ప్రోటోకాల్స్ కారణంగా రాజకీయపరమైన కార్యకలాపాలు స్తంభించిపోయినాయి.
Yes sir.
ఎందుకంటే కోవిడ్ ప్రోటోకాల్స్ 10 మందిని, అంటే సోషల్ డిస్టెన్సింగ్ మెయింటైన్ చేయాల్సిన దృష్ట్యా 10 మందిని కలిసి ఒక కార్యక్రమాల నిర్వహణకి ప్రతిబంధకాలు కల్పించినాయి. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా బాధ్యతలు చేపట్టిన తర్వాత అమరావతి అంటే రాజధానిగా ఉన్న అమరావతికి వ్యతిరేకంగా మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చినప్పుడు కొంత రాజకీయ వాతావరణం వేడెక్కింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అదృష్టము, రాష్ట్రానికి గ్రహపాటో తెలియదు కానీ కోవిడ్ కారణంగా ఆ ఉద్యమం స్తంభించిపోయింది. ఇక అక్కడి నుంచి రాజకీయ వాతావరణం స్టాగ్నేషన్లోకి వెళ్ళిపోయింది. తిరిగి 2022 మేలో మళ్ళీ తిరిగి రాజకీయం వేడెక్కడం మొదలైంది. అక్కడి నుంచి చూసుకుంటే ఒంగోలు మహానాడు విజయవంతం అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ కూడా ఊహించిన విధంగా శ్రేణుల నుంచి స్పందన వ్యక్తమైన తర్వాత ఇదే వరవడు కొనసాగించాలని చెప్పని చంద్రబాబు నాయుడు గారు మినీ మహానాడులు అని చెప్పని వివిధ పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో సభలు నిర్వహిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేశారు.
తర్వాత బాదుడే బాదుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ప్రజల మీద పన్నుల మోత మోగుతుంది అని చెప్పని 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆనాటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాడిన పదం ఉందో, అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రజల మీద పన్నుల మోత మోగిస్తుంది, బాదుడే బాదుడు అని చెప్పని దీర్ఘం తీసేవాళ్ళు. దాన్నే సెటైరికల్గా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వర్తింపజేస్తూ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా బహిరంగ సభలు నిర్వహించింది.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు బాదుడే బాదుడు పేరిట రాష్ట్ర వ్యాప్త పర్యటన చేశారు. ఆ తర్వాత ఇదేం కర్మ ఈ రాష్ట్రానికి అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో రాష్ట్రం అధోగతి పాలవుతుంది, అన్ని రంగాల్లో తిరోగమనంలో ఉంది, ఇదేం కర్మ ఈ రాష్ట్రానికి అని చెప్పని ఒక కార్యక్రమం టేకప్ చేశారు, రాష్ట్ర వ్యాప్త పర్యటన చేశారు. ఆ తర్వాత రాజమండ్రిలో జరిగిన తెలుగుదేశం పార్టీ మహానాడు, ఆ మహానాడు వేదికగా ప్రకటించిన మినీ మేనిఫెస్టో, ఆ మేనిఫెస్టో ప్రాతిపదికగా మీ భవిష్యత్తుకు నా షూరిటీ అని చెప్పని మరొక కార్యక్రమం టేకప్ చేశారు. ఆ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్త పర్యటన చేస్తూ ఉండగానే చంద్రబాబు నాయుడు గారు అరెస్టు కావడం జరిగింది. ఒక 53 రోజులు ఆయన జైల్లో ఉన్నారు. ఆయనకి బెయిల్ వచ్చి ఆ బెయిల్ కండిషన్స్ సడలింపు జరిగి తిరిగి మళ్ళీ ఆయన రాజకీయ కార్యకలాపాలు మొదలుపెట్టుకున్న తర్వాత ఆ మిగిలిపోయి ఉన్న మీ భవిష్యత్తుకు నా షూరిటీ కార్యక్రమాన్ని పూర్తి చేస్తూ మళ్ళీ తిరిగి 25 పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో రా కదలిరా అని చెప్పని సభల నిర్వహణ చేశారు. ఈలోగా ఇరిగేషన్ ప్రాజెక్టుల విధ్వంసం పేరిట తన ప్రభుత్వ హయాంలో ఇరిగేషన్ రంగానికి ఎంతటి ప్రాధాన్యత ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఇరిగేషన్ రంగంలో ఎంతటి ప్రాధాన్యత, ఎంతటి కేటాయింపులు, ఎంత ఖర్చు జరిగింది, ప్రాజెక్టుల నిర్మాణంలో ఎంతటి పురోగతి గత ప్రభుత్వ హయాంలో జరిగింది, ఇప్పుడు ఏ స్థాయిలో జరిగింది అనే అంశాలని విడమర్చి చెప్తా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తా రాష్ట్ర వ్యాప్త పర్యటన రాయలసీమ నుంచి శ్రీకాకుళం జిల్లా వరకు పర్యటించారు. అదే సందర్భంలో ఇసుక సత్యాగ్రహం అంటే ప్రకృతి వనరైన ఇసుకని ప్రభుత్వం దోపిడీ చేస్తుంది, అధికార పార్టీ నాయకులు ఇసుకను లూటీ చేస్తున్నారు అని చెప్పని ఇసుక సత్యాగ్రహం పేరిట ఇంకో కార్యక్రమం టేకప్ చేశారు. ఇట్లా నిత్యం ప్రజలతో మమేకమవుతా రకరకాల కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగినాయి.
పేరు మారుతుంది కానీ ప్రచారం అయితే ప్రజల్లో ఉండడము, ప్రచారం
నిత్యం ప్రజలతో బహిరంగ సభలు, భారీ బహిరంగ సభలు జిల్లాలు జిల్లాలు పర్యటన చేస్తూ ఉన్నారు.
ఓకే.
ఈ లోపుగా తెలుగుదేశం పార్టీ యువనాయకుడు చంద్రబాబు నాయుడు గారి తనయుడు నారా లోకేష్ తను 2023 జనవరి 27 తారీఖున కుప్పం నియోజకవర్గంలో ప్రారంభించిన యువగళం పాదయాత్ర దాదాపుగా వెస్ట్ గోదావరి క్రాస్ అయ్యి ఈస్టులోకి ఎంటర్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి అరెస్టు జరిగిన నేపథ్యంలో ఆ రోజు అంటే దానికి ఫుల్ స్టాప్ పడింది, కామా పడింది, ఫుల్ స్టాప్ కాదు. మళ్ళీ తిరిగి చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ వచ్చిన తర్వాత ఆయన విశాఖపట్నం జిల్లాలో 3200 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ముగించడం జరిగింది. ఆ తర్వాత నారా లోకేష్ కూడా పాదయాత్రలో కవర్ కాని నియోజకవర్గాల్లో తను కూడా శంఖారావం పేరిట విస్తృతంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేయడం జరిగింది. అంటే ఇక్కడ అర్థమవుతుంది ఏంటి, తెలుగుదేశం పార్టీ నిత్యం ప్రజల్లోనే ఉంటుంది.
ప్రజలతో మమేకం అవుతుంది, ప్రజా సమస్యల గురించి ప్రశ్నిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రస్తావిస్తున్నారు, ఆ లోపాలను ఎత్తి చూపుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జరుగుతున్న అవినీతి గురించి ప్రజలకు వివరించి చెప్తున్నారు. ఇట్లా తన రాజకీయ కార్యకలాపాలని చాలా వేగంగా తెలుగుదేశం పార్టీ కొనసాగిస్తూనే వస్తుంది.
ఓకే.
ఈలోగా చంద్రబాబు నాయుడు గారు అరెస్టు జరిగిన సందర్భంగా ఆ మనోవేదంతో చనిపోయిన వారి కుటుంబాలను ఆదుకునే లక్ష్యంతో నారా భువనేశ్వరి గారు కూడా నిజం గెలవాలి అని చెప్పని వారు కూడా రాష్ట్రవ్యాప్త పర్యటన చేస్తూనే ఉన్నారు.
ఓకే.
ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వరకే. మిత్రపక్షంగా ఉన్న జనసేన పార్టీ తను కూడా చాలా విస్తృతమైన రాజకీయ కార్యకలాపాలని పవన్ కళ్యాణ్ గారు కూడా జనవాణి అనే కార్యక్రమం, అలాగే వారాహి పేరిట తన ఒక ప్రచార వాహనం ద్వారా వారు విస్తృతంగా పర్యటన చేస్తూ వచ్చారు.
ఓకే.
అంటే ఇక్కడ ప్రతిపక్ష పార్టీలు అంటే చాలా యాక్టివ్గా ప్రజలతో మమేకం అయి ఉన్నాయి ఎప్పుడో. కాబట్టి ఇప్పుడు ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రజాగళం పేరిట జరుపుతున్న ఈ యాత్ర, ఈ సభలు మరొక సభ అంతే
ఓకే, ఆల్రెడీ కంటిన్యూ అవుతుంది,
కంటిన్యూ అవుతానే ఉన్నాయి. ఇదే సందర్భంలో పాలకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన 2019 ఎన్నికలకు ముందు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజున, ఆ రోజున నిత్యం ప్రజలతో మమేకం అయ్యారు. సుదీర్ఘ పాదయాత్ర చేశారు. ఆనాటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు, ధర్నాలు, నిరాహార దీక్షలు, సభలు, అన్ని రకాల కార్యక్రమాలు నిర్వహించారు.
ఎస్.
కానీ ఒకసారి ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత వాస్తవ పరిస్థితి ఏంటి అంటే పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలతోటి యాక్సెస్ కట్ చేసుకున్నారు. అంటే సందర్శకులని తన ఇంటి ఛాయలకు కూడా రానివ్వాల. సహజంగా ఏమవుతుందంటే రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే సర్వసత్తాక అధికారాలు ఉన్న వ్యవస్థ. ఈ రాష్ట్రానికి సంబంధించిన వరకు అన్ని అధికారాలు, అన్ని వనరులు, నిర్ణయాధికారం ఉన్న అంటే రాష్ట్రంలోకెల్లా అత్యంత సమర్థమైన బలమైన వ్యవస్థ అది. ప్రజలు తమకున్న సమస్యలు తమ గ్రామంలో తమ సర్పంచో, తమ ఎంపీపీయో, తమ ఎమ్మెల్యేనో పరిష్కరించలేరు అనుకున్న సమస్య ముఖ్యమంత్రి గారి దృష్టికి ఒకసారి తీసుకెళ్తే, వారిని అర్థిస్తే, వారికి నివేదిస్తే మా సమస్యకు ఒక పరిష్కారం దక్కుద్దేమో అనే ఆశతోటి ఇప్పటి వరకు రాష్ట్రాన్ని పరిపాలించిన అందరు ముఖ్యమంత్రుల దగ్గరికి ఈ రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు వచ్చి కలవడం అనేది ఒక సాంప్రదాయంగా ఉండేది.
ఓకే.
పాలకులు కూడా వారికి కొంత సమయం కేటాయించేవారు, వారి విజ్ఞప్తులు స్వీకరించేవారు, పరిష్కరించదగిన అయితే అప్పటికప్పుడు పరిష్కారం చూపేవారు. లేదు అంటే అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఆ దిశగా చర్యలు తీసుకోమని ఉత్తర్వులు ఇచ్చేవారు. ఇది అనాదిగా కొనసాగుతున్న సాంప్రదాయం. కానీ పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ సాంప్రదాయాన్ని పూర్తిగా తిలోదకాలు ఇచ్చారు. అసలు ఆయన దగ్గరికి విజిటర్స్ రావటం అనేదే ఒక చాలా కష్టతరంగా మారిపోయింది.
మనం ఆ మధ్య చూసాం, జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా అన్నమయ్య ప్రాజెక్టు బ్రీచ్ అయింది. ఆ బ్రీచ్ అయ్యి అక్కడ 40 మంది పైగా విలువైన ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఆ ప్రాంతానికి సంబంధించి ఇంకా సహాయ పునరావాసాలు ఏర్పాటు చేయలేదు, మాకేదైనా సహాయం చెయ్యండి అని చెప్పని నాకు గుర్తున్న వరకు వీరారెడ్డి గారి పేరు, ఒక రైతు, ఆయన కూతురు పదే పదే సీఎం కార్యాలయానికి వచ్చారు, కనీసం అపాయింట్మెంట్ ఇవ్వాల. అదే సందర్భంలో కాకినాడకు సంబంధించిన ఆరుద్ర అనే మహిళ తన కూతురు అనారోగ్యంతో ఉండి, ఆ అనారోగ్యం కొన్న నేపథ్యంలో తన కుమార్తె వైద్యానికి ఆ ఖర్చులు మీట్ అవడం కోసం తన ఇల్లు అమ్ముకోవడానికి సంకల్పిస్తే ఆ ఇల్లు అమ్మకానికి మంత్రిగా ఉన్న దాడిశెట్టి రాజా గారి గన్మెన్లు అడ్డుపడుతున్నారు అని చెప్పని చాలా ఇష్యూ నడిచింది, వివాదాస్పదంగా మారింది. ముఖ్యమంత్రి గారికి నివేదించి ఒక పరిష్కారం చూసుకోవాలి, చెప్పించుకోవాలి అని చెప్పని ముఖ్యమంత్రి గారిని కలవటానికి వస్తే కనీసం అంటే అనారోగ్యంతో ఉన్న తన కూతుర్ని వీల్ చైర్లో కూర్చోబెట్టుకుని రావడం జరిగింది. ఆమెకు అపాయింట్మెంట్ ఇవ్వాల. అంటే ఇట్లాంటి కష్టాల్లో కన్నీళ్లతో ముఖ్యమంత్రి గారి సమక్షానికి వచ్చిన వాళ్ళకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఇంకొంచెం లోతుకెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు 3 సంవత్సరాల పాటు పార్టీ ప్లేనరీ నిర్వహించాల. 3 సంవత్సరాల పాటు పార్టీ లెజిస్లేచర్ పార్టీ మీటింగ్ అంటే శాసనసభాపక్ష సమావేశం ఏర్పాటు చేయాల.
అంటే మొత్తానికి ప్రజలకి, అందరికి, నాయకులకి
వాళ్ళ నాయకులకు కూడా, వాళ్ళ శ్రేణులకు కూడా, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజాప్రతినిధులు, వాళ్ళ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులతో కూడా మొన్న 3 నెలల నాడు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇక్కడ ఎందుకో తెలియదు, ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా నిత్యం ప్రజలతో మమేకం అయ్యి, ప్రజలతో మమేకం అవటం కూడా ఎట్లుండేది ఆ రోజు? ఆయన ఆ పాదయాత్ర చేస్తున్న సందర్భంగా ఆయన ఒక దగ్గర నిలబడి ఉంటే వందల మంది వృద్ధులు వీళ్ళందరూ బార్లు కట్టి ఆయన దగ్గరకు వస్తుంటే వాళ్ళ తలలు నిమిరి వాళ్ళకి ముద్దులు పెట్టి, అంటే ప్రజలలో ఆయన పట్ల ఇంతగా ప్రజల మీద ప్రేమాభిమానాలు కురిపిస్తున్న నాయకుడిగా ఒక ఎలివేషన్ తెప్పించుకున్నారు ఆ రోజు. మరి అదే వ్యక్తి కదా ఇవాళ పాత్ర మారింది. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు, ఇవాళ పాలకుడు, కానీ వ్యక్తిత్వం అదే ఉండాలి కదా. కానీ ఇప్పుడెందుకు ఆ ప్రజల నుంచి అంత దూరం మెయింటైన్ చేస్తున్నారు? ఆయన పర్యటన చేస్తారు. ఏ పర్యటనలు? అధికారిక పర్యటనలు. రాజకీయ పరంగా ఈ 5 సంవత్సరాల్లో చేసింది 4 కార్యక్రమాలు, 4 సిద్ధం పేరిట సభలు. అంతకు మించి రాజకీయపరమైన కార్యకలాపాలు కూడా ప్రజల్లోకి రాలా. ప్రజల్లోకి వచ్చింది ఎప్పుడు వచ్చారు? అధికారికంగా ముఖ్యమంత్రి హోదాలో డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా సంక్షేమ పథకాలు ఏదైనా నిధుల విడుదల కోసం వచ్చేవారు.
ఓకే.
ఆ వచ్చిన సందర్భంగా చూడు, అక్కడ బ్యారికేడ్లు కడతారు, పరదాలు కడతారు, ఆయన ప్రయాణించే మార్గంలో షట్టర్లు క్లోజ్ చేస్తారు. ఎందుకు అంతటి భద్రతాపరమైన చర్యలు? ఏం థ్రెట్ ఆయనకు ఉంది? ఇవాళ దేశంలో ఉన్న ముఖ్యమంత్రులందరూ పర్యటన చేస్తూ ఉన్నారు. Z+ category రక్షణలో ఉండి ఒకరోజు క్లైమర్ మైన్స్ పేల్చి హత్యాయత్నం జరిగిన చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోనే ఉంటున్నారు. మీకు మాత్రం ఇంత ఇన్సెక్యూరిటీ ఎందుకు? ఏదో తెలియని అభద్రతా భావంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల నుంచి, తన పార్టీ నుంచి, శ్రేణుల నుంచి దూరం జరిగారు. ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి, ఇక తప్పదు, ప్రజల్లోకి వెళ్ళి తీరాల్సిన అవసరం. కోడ్ కూడా వచ్చేసింది, షెడ్యూల్ డిసైడ్ అయిపోయింది. ఇప్పుడు కొత్తగా మేమంతా సిద్ధమని చెప్పని ఇప్పుడు సభలు నిర్వహిస్తూ ఉన్నారు.
ఎస్.
ఖచ్చితంగా పాలకుడుగా ఆయన ప్రజలకి చాలా వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఉదయం పూట ఇంటరాక్షన్ ప్రోగ్రామ్స్ పెడుతున్నారు. ఇప్పుడు గతంలో జరిగిన సభలు ఎట్లా ఉండేవి? ఆయన సభా వేదిక నుంచి ప్రసంగించేవారు, సభికులు ఆయన ప్రసంగం విని వెళ్ళిపోయేవాళ్ళు. అంతకు మించి ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ ఉండేది కాదు. సార్ మాకు ఈ సమస్య ఉంది, మీరు ఆ రోజు ఇది చెప్పారు, ఇది చేయలేదు, మేము ఇది ఆశిస్తున్నాం, దీని గురించి మీ సమస్య ఏంటి అని చెప్పని వారితో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వడానికి ఆస్కారమే లేదు. ఎందుకంటే ఇందాక నేను ప్రస్తావించిన అన్నమయ్య ప్రాజెక్టు బ్రీచ్ అయిన సందర్భంగా కూడా 13 రోజుల తర్వాత ఈయన బాధితులను పరామర్శించడానికి వెళ్ళారు. ఆ వెళ్ళిన సందర్భంగా కూడా ఒక 30 గజాల అవతల రోప్ ఏర్పాటు చేసి ఆ రోపుకు అవతల వాళ్ళు, రోపుకి అవతల ఈయన, ఎందుకంతటి బాధితులను పరామర్శించడానికి వెళ్ళారు? మీ జిల్లా లక్షల ఓట్లతో మిమ్మల్ని మీ అభ్యర్థిని నెగ్గించిన జిల్లా, దశాబ్దాల తరబడి మీ కుటుంబానికి అండదండలుగా మీకు ఒక రాజకీయ స్థాయి కల్పించిన జిల్లా, ఆ జిల్లా ప్రజలు ఒక ప్రకృతి వైపరీత్యంతో ప్రాణాలు కోల్పోయి ఆస్తులు విధ్వంసం అయ్యి అల్లాడుతూ ఉంటే వాళ్ళని పరామర్శించే తీరు అది కాదు.
ఓకే. ఎస్. అంటే ఈ పరిస్థితుల నేపథ్యంలో మీరు
ఇక్కడ రీసెంట్గా తుఫానులో పంట నష్టపోయిన రైతులు పరామర్శకు వెళ్ళారు. ఆ రైతుల్ని పరామర్శించడానికి కూడా రైతు పొలానికి వెళ్ళి పరామర్శ చేయాలి, వాళ్ళ గ్రామానికి వెళ్ళి పరామర్శ చేయాలి. అంతేగాని నేషనల్ హైవే మీద రెడ్ కార్పెట్ తోటి ఒక డయాస్ ఏర్పాటు చేసి ఆ డయాస్కి బ్యారికేడ్ అవతల కొంతమందిని సెలెక్టివ్గా రైతుల్ని ఎంపిక చేసి వారికి మెడల్లో గుర్తింపు కార్డులు ట్యాగ్లేసి ఒక బ్యారికేడ్కి అవతల సీఎం గారు నిలబడి, ఇది కాదు పరామర్శ. పాలకుడి నుంచి ఆశించేది ప్రజలు ఇది కాదు. కష్టంలో నష్టంలో మాకు చెయ్యి అందించే నాయకుడు మా పాలకుడిగా ఉండాలి అని కోరుకుంటారు. 2019 ఎన్నికలకు ముందు అటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని భావించారు కాబట్టి అంతటి ఘన విజయం ఆయన కట్టబెట్టారు. కానీ పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మాత్రమే వివరణ ఇవ్వాల్సిన అంశాలు ఇవి. ఎందుకు ప్రజల నుంచి దూరం జరిగారు? ఒక షెల్లో ఎందుకు ఆయన బందీ అయిపోయారు? ఆయనకు ఆయన ఒక పరిధి ఎందుకు గీసుకున్నారు? నిన్న మీరు ముద్దులు పెట్టిన ప్రజల నుంచి ఈరోజు మీరెందుకు దూరం జరుగుతున్నారు అనేది ఆయన వివరణ ఇవ్వాలి. ఇప్పుడు ఇంటరాక్షన్ ప్రోగ్రామ్స్ పెడతా ఉన్నారు. ఈ ఇంటరాక్షన్ ప్రోగ్రాంలు అయినా సరే పారదర్శకంగా ఎన్నికలకు ముందు తనేం వాగ్దానాలు చేశారు, ఇవాళ ఎంత స్థాయిలో అమలుపరిచారు, వివిధ వర్గాలని యువత, మహిళలు, ఉద్యోగులు, దళితులు, రైతులు, ఇట్లా కేటగిరీ వారీగా ఒక్కొక్క వర్గానికి ఒక్కొక్క రకమైన వాగ్దానం ఆ రోజు చేశారు ఆయన. ఆ వాగ్దానాల జడివాన్లోనే ప్రజలు ప్రభావితులై ఆయనకు ఓట్లేశారు. ఇవాళ ఏ స్థాయిలో వాటిని నెరవేర్చారు? నవరత్నాలు ఒకటే, జిందా తిలిస్మాత్, సర్వరోగ నివారణి అదొక్కటే అన్ని సమస్యలకు పరిష్కారం అని చెప్పని ప్రభుత్వం చెబుతుంది. ప్రజల ఆశలు ఆకాంక్షలు వేరుగా ఉన్నాయి. వాటిని అడ్రస్ చేయాల్సిన బాధ్యత పాలకుడిగా ఆయన మీద ఉంది. ఒక పార్టీ అధ్యక్షుడిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా డ్యూయల్ రోల్ పోషిస్తా ఉన్నారు ఆయన. అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా, ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన నాయకుడిగా, అదే సందర్భంలో రేపటి రోజున మళ్ళీ తమకు అధికారం దక్కితే తామేం చేస్తామనేది కూడా వివరణ ఇచ్చే ప్రయత్నం వారి వైపు నుంచి జరుగుతుంది. అదే సందర్భంలో మళ్ళీ తిరిగి తమను ఎందుకు ఎంపిక చేసుకోవాలి, ఇప్పుడు తామేం చేశాం, భవిష్యత్తులో మరొకసారి ఎంపిక చేసుకుంటే తామేం చేస్తామనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వివరించి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక్కడైతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి ప్రసంగం చూస్తే 2019 ఎన్నికలకు ముందు ఆయన ప్రసంగాలకి, పాలకుడుగా మరొకసారి నాకు ఓటేయండి అని చెప్పని చెప్పే సందర్భంలో నిన్నటి ప్రసంగానికి మధ్య చాలా అంతరం ఉంది. ఆ రోజు సూటిగా స్పష్టంగా ప్రజల కళ్ళల్లోకి చూసి మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి ఆయన ప్రసంగంలో చాలా బేలతనం కనపడింది. ఎందుకంటే ఆయనలో కూడా ఒక గిల్టీనెస్ ఉంది. చాలా అంశాలని ఆయన పరిష్కరించలేకపోయారు, చాలా వాగ్దానాలు నెరవేర్చలేకపోయింది వాస్తవం. కాకుంటే వాళ్ళకు ఒక సోషల్ మీడియా ఉంది, వాళ్ళ వ్యూహకర్తలు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యున్నత స్థాయిలో ఎలివేషన్ ఇవ్వడానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. కానీ ప్రజల అభిప్రాయం, ప్రజల అంటే పరిశీలనా శక్తిని మనం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు.
Yes sir, definitely sir. మొత్తానికైతే ఇరు పార్టీల నాయకులు టీడీపీ నుంచి చంద్రబాబు గారు, అలాగే వైసీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు సభలు ఏర్పాటు చేస్తున్నారు. జనంలో మమేకవ్వడానికి చాలా కృషి చేస్తున్నారు. చూద్దాం మొత్తానికి అసలు ఈ సభలు సక్సెస్ అవుతాయా, అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, వాళ్ళు వీళ్ళ నుంచి ఏం ఆశిస్తున్నారు, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అనేది త్వరలోనే మనకి తెలియబోతుంది సార్. ఇలా సపోర్ట్ ఎవరికి ఇస్తారో వెయిట్ చేసి చూద్దాం. Thank you so much sir.